పట్టిసీమ ఉత్సవాలకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని ఉత్సవ కమిటీ చైర్మన్ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణ తెలియజేశారు. సోమవారం సాయంత్రం పట్టిసీమ వద్ద ఉన్న రివర్ ఇన్ అతిథి గృహంలో పోలవరం డీఎస్పీ ఎం వెంకటేశ్వరరావు, తహసీల్దార్ సాయిరాజు, సిఐ బాలసురేష్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు.
సమావేశంలో ఆర్డీఓ మాట్లాడుతూ పట్టిసీమ ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఉత్సవాలకు వచ్చే భక్తులు ప్రశాంత దైవ దర్శనం చేసుకుని తమ గమ్యాలకు చేరుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వెళ్లే నడకదారిలో లైటింగ్ సరిపోలేదని ప్రశ్నకు లైటింగ్స్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తామన్నారు. మరుగుదొడ్లు, స్నానాలకు దిగే ప్రదేశాల్లో హెచ్చరిక బోర్డులు సిద్ధం చేసినట్లుగా తెలిపారు. స్నానఘట్టాల వద్ద గజ ఈతగాళ్లను ఉంచడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం ఎన్డీఆర్ఎఫ్ 70 మంది బృందాలు అదనంగా వస్తున్నట్లుగా తెలిపారు. సుమారుగా ఉత్సవాలకు 1,00,000 మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామన్నారు. డీఎస్పీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 500 మంది పోలీస్ సిబ్బందితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం 25 డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నామన్నారు. అందులో 15 డ్రోన్లను ఆలయ ప్రాంగణంలో తీర్థం జరిగే ప్రాంతాల్లో, గోదావరి నది వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం వైపు కొన్ని వినియోగిస్తున్నట్లుగా వివరించారు. పెర్రీ పాయింట్ వద్ద డ్రోన్లకు సంబంధించి కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కంట్రోల్ రూమ్ నుండి మొత్తం ప్రాంతాన్ని తెలియపరిచే విధంగా ఏర్పాటు చేయడంతో పాటు అవసరమైన చోట మైక్ల ద్వారా తెలియజేస్తున్నట్లుగా సిద్ధం చేశామన్నారు.
లో జరిగే శివరాత్రి ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లని పర్యవేక్షించడం జరిగింది. దానిలో భాగంగా ఈ స్ట్రక్చరల్ ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఆ కట్టేవి అవి మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఎవరైతే ఇలా అదర్ లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఈ భద్రతా దృష్ట్యా మేము రమ్మని చెప్పిన ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కానీ, ఈ fisheries department boats with fishermen కానీ వీళ్ళంతా కూడా రేపు మధ్యాహ్నం మనకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఆటంకాలు, వాళ్ళకి వాళ్ళ భద్రత దృష్ట్యా వాళ్ళని మేము రమ్మని చెప్పడం జరిగింది. అట్లాగే మెడికల్ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా రేపు మార్నింగ్ వచ్చి మొత్తం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే డ్యూటీలు ఎంట్రస్ట్ చేసామో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి 27 వరకు ఈ 3 రోజులు కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీల్ని సక్రమంగా చేసుకుంటారు. ఇంకొకటి, భక్తులందరూ కూడా అధికారులు ఇచ్చే సూచనల్ని పాటించుకుంటూ ప్రశాంతంగా భగవంతుడి దర్శనం చేసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి తావు ఇవ్వకుండా వీళ్ళ సూచనల ప్రకారం.